నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. ఈరోజు మన Dream Kitchen ఎన్నో పోషకాలతో నిండిన ఎంతో healthy అయిన ragi javaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ జావని పిల్లల నుంచి పెద్దల వరకు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ తీసుకోవచ్చు. పిల్లలకి సమ్మర్ సీజన్ వచ్చింది అంటే బయట డ్రింక్స్ తాగాలని అలాగే జ్యూస్ తాగాలని అనిపిస్తుంది కదా. ఆ ప్లేస్లో మీరు రోజుకి ఒక్కసారైనా సరే ఈ healthy డ్రింక్ని కనుక మీరు ట్రై చేశారంటే పిల్లలకి సమ్మర్లో చలవ చేస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఈ ragi javaని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా ఈ healthy డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్స్ ragi pindi యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను టూ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ఒకవేళ ఎక్కువ మందికి ప్రిపేర్ చేయాలంటే కొంచెం ఎక్కువ పిండిని యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో మీ టేస్ట్ ప్రకారం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు మీరు సాల్ట్ వేయకపోయినా తర్వాత అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకుని ఇలా వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా మనం ragi పిండిలో వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని యాడ్ చేసేసుకుని ఇలా కలుపుకుంటూ ఒక ఆరు నుంచి ఏడు నిమిషాలు మీరు మరిగించుకున్నారంటే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడుతూ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఇలా కలుపుతూనే మనం జావని దగ్గరికి పడేంత వరకు కూడా మరిగించుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఫైనల్గా అయితే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మజ్జిగని యాడ్ చేసుకోవాలి. మనం మజ్జిగలోనే సాల్ట్ కలిపేసుకుంటే కనుక వాటర్ మరిగించేటప్పుడు సాల్ట్ వేయవలసిన అవసరం లేదు. ఫైనల్గా ఒకసారి మీరు టేస్ట్ చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా పిల్లలు తీపి జావ కావాలి అంటే గనక మీరు మజ్జిగ ప్లేస్లో కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుని కొంచెం బెల్లం కలుపుకుంటే తీపి ragi javaను కూడా మనం సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఛానల్లో స్పెషల్గా సమ్మర్లో చేసుకునే healthy డ్రింక్స్ అలాగే కర్రీస్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఆ వీడియోస్ లింక్స్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. మరెన్నో quick and tasty summer and healthy drinks కోసం మన Dream Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.